ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన ఆ పార్లమెంటు స్థానంలో గెలుపుపై పూర్తి ధీమాతో ఉన్నారు కాంగ్రెస్ అభ్యర్థి. ఏంటాయనకి అంత విశ్వాసం? బలమైన నాయకుడనా, లేక ప్రజల్లో ఆయనపై ఉన్న నమ్మకమా, లేదా మరేవైనా కారణాలున్నాయా? ఆయన విజయావకాశాలపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నాయి? గెలుపుపై అచంచల నమ్మకంతో ఉన్న ఆ అభ్యర్థి ఎవరు?
నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో ఏర్పడిన పార్లమెంటు స్థానం మహబూబాబాద్. ఇది ఎస్టీ రిజర్వ్డ్. డోర్నకల్, ములుగు, మహబూబాబాద్, ఇల్లందు, భద్రాచలం, పినపాక, నర్సంపేట మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఈ రిజర్వ్డ్ ఎంపీ స్థానం పరిధిలో ఉన్నాయి. నర్సంపేట జనరల్ నియోజకవర్గం, మిగిలిన 6 సెగ్మెంట్లు గిరిజనులకు కేటాయించినవే. మొదటిసారి 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా బరిలోకి దిగారు పోరిక Balram Naik. అప్పటికి ఆయన ఎవరికీ పెద్దగా తెలియదు. ప్రత్యక్ష రాజకీయాల్లో అంతగా అనుభవం కూడా లేదు. కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నేతల పుణ్యమాని అదృష్టం కలిసొచ్చి కాంగ్రెస్ టికెట్ దక్కించుకోగలిగారు. మొదటి ప్రయత్నంలోనే ఎంపీగా గెలిచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటికే కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తోంది. అదే ఊపులో 2009లో మరోసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సార్వత్రిక ఎన్నికల్లో మహబూబాబాద్ ఎంపీ విజయం సాధించారు Balram Naik. స్థానిక నాయకులకు పరిచయం లేకున్నా పార్టీ టికెట్ ఇవ్వడంతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాయకులు పార్టీ కోసం కృషి చేయడంతో Balram Naik సులువుగా విజయం సాధించారు. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. యూపీఏ 2 ప్రభుత్వంలో దక్షిణాది నుంచి గెలిచిన గిరిజన ఎంపీలు ఎవరూ లేకపోవడం బలరాం నాయక్కి కలిసొచ్చింది. పార్టీలో పెద్దగా గుర్తింపు లేకున్నా ఎంపీగా గెలవడంతో కాంగ్రెస్ హైకమాండ్ బలరాం నాయక్కి కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టింది. రాజకీయాల్లో అడుగుపెట్టిన వేళా విశేషం, అదృష్టం కలిసి రావడంతో ఎంపీగా గెలిచిన మొదటిసారే మంచి అవకాశం దక్కింది. సిట్టింగ్ ఎంపీ కావడంతో 2014లోనూ కాంగ్రెస్ పార్టీ బలరాం నాయక్కే మహబూబాబాద్ టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఎంపీగా, కేంద్ర మంత్రిగా వచ్చిన అవకాశాన్ని Balram Naik సద్వినియోగం చేసుకోలేక ఓడిపోయారని స్థానికంగా చర్చ జరిగింది. నియోజకవర్గ అభివృద్ధిపై ఆయన దృష్టి పెట్టలేదనే విమర్శలున్నాయి. కొంతమంది నేతల బాగోగులు చూసుకునేందుకే ఆయన పరిమితమయ్యారన్న ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, ద్వితీయ శ్రేణి నేతలను కూడా పట్టించుకోలేదనే టాక్ ఉంది. కేంద్ర మాజీ మంత్రి అనే ఒకే ఒక ట్యాగ్తో 2018లో అసెంబ్లీ, 2019 సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ తెచ్చుకున్నారు. కానీ మొదటిసారి ఆదరించిన ఓటరు తర్వాత ఆయన్ని తిరస్కరించారు.
సీన్ కట్ చేస్తే కొన్ని నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలోని 6 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీనే విజయం సాధించింది. ఒక్క భద్రాచలంలోనే బీఆర్ఎస్ గెలిచింది. కానీ లోక్సభ ఎన్నికల ముందు ఆ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో చేరిపోయారు. దీంతో మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎవరు ఎంపీగా పోటీ చేసినా విజయం ఖాయమనే ధీమా పార్టీ శ్రేణుల్లో ఉంది. రెండుసార్లు ఎంపీగా, ఓసారి ఎమ్మెల్యేగా మొత్తం 3 పర్యాయాలు ఓడిపోయినా ఇదే చివరి అవకాశమని మరోసారి కాంగ్రెస్ పెద్దలను ఒప్పించి టికెట్ తెచ్చుకున్నారు Balram Naik. వ్యక్తిగత చరిష్మా లేకున్నా మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండడంతో గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్నారాయన. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు బలరాం నాయక్కి గెలుపు అదృష్టం తలుపు తడుతోందని స్థానిక కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు.